పెండింగ్ బిల్స్ ప్రధానమైన డిమాండే. దానికంటే ప్రధానమైనది ఈహెచ్ఎస్, దానికంటే ప్రధానమైనది డిఏలు, దానికంటే ప్రధానమైనది పిఆర్సి, దానికంటే ప్రధానమైనది త్రీ వన్ సెవెన్, దానికంటే ప్రధానమైనది సిపిఎస్. ఏది ప్రాధాన్యత కాదు, అన్ని ప్రాధాన్యమే. కాకపోతే మేము అడిగిన వాటిల్లో ఈ ఆరు అతి ప్రాధాన్యతగా చూపించాము. ముఖ్యంగా మేము అడిగేది హెల్త్ కార్డ్స్. ఇవన్నీ కూడా మొన్న జరిగిన క్యాబినెట్ సబ్ కమిటీలో కానీ, క్యాబినెట్ మీటింగ్ లో కానీ, ఆఫీసర్స్ కమిటీలో కానీ ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేసినాయి.
ఓకే.
వాటిని ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం.
మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం తెలిపినాక కూడా ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు?
అది కొంత ఆర్థిక పరమైన అంశాలు ఉండటం కారణం.
ఓకే.
కొంతమంది అధికారులు, మేము ఇందా చెప్పాం కదా, ప్రెస్ మీట్ లో కూడా చెప్పాం క్లియర్ గా, ఒకళ్ళిద్దరు అధికారులు ఉన్నారు, వాళ్ళు నియంతలాగా వ్యవహరిస్తున్నారు.
ఓకే.
వాళ్ళ గురించి కూడా ముందుకు వస్తాం రానప్పుడు. అది కూడా అల్టిమేటం ఇచ్చాం. లేని పక్షంలో జేఏసీ జేఏసీ నుంచి కార్యాచరణ తీసుకుంటాం.
అంటే ఈ ఉద్యోగులు ఏమైనా పంచాయతీ నడుస్తుందా ఈ మధ్యలో?
ఉద్యోగుల
ఉద్యోగస్తులు అంటే మీకు సంబంధించి జాగ్రత్తలు ఏమైనా గొడవలు నడుస్తున్నాయి అంటారా? ఎందుకు మీ మీ పరిష్కార మార్గం జరగట్లేదు?
జాబ్కు సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా టీజీఈ జేఏసీగా రిజిస్టర్ చేయబడి పదిహేను లక్షల ఉద్యోగులతోటి రెండు వందల ఆరు సంఘాలతోటి ఒకే తాటిపైన ఉన్నది ప్రస్తుతం మాత్రమే.
ఓకే.
ఉద్యోగుల మధ్యన ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. మా ఉన్న డిమాండ్స్ మాత్రమే. డిమాండ్స్ అంటే డిమాండ్స్ కూడా కావు, మాకు రావాల్సిన బాకీలు, మా జీతం, మా వేతనం, మా కూలి, మేము దాచుకున్న డబ్బులు. మేము జీతాలు పెంచమంటలే, మా మాకు ఏమైనా అడుగుతున్నాం. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కొన్ని రోజులు ఆగాం, ఇంకా ఆగుతాం. కానీ ఆర్థిక మైకి పెట్టారా నాకు? ఎవరైనా మాట్లాడారా? ఇట్లా మీటింగ్లు పెట్టారా? జిల్లాలకు ఎవరైనా వచ్చారా? భావ స్వాతంత్రం పూర్తిగా ఇప్పుడు ఉంది.
ఓకే.
కాకపోతే ఆర్థిక పరంగా లేని లేనందువల్ల కొన్ని కావట్లేదు. మేము అడిగేది ప్రజల్లో మేము భాగస్వామే, మాది ప్రాధాన్యత ఇవ్వండి. మేము పనిచేసిన కాలానికి అడుగుతున్నాం, మేము ఏది కూడా రాయితీలు అడగట్లేదని చెప్తున్నాం.
కనీసం అంటే కనీసం హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం. మరి ఎందుకు ఆ హెల్త్ కార్డ్స్ పైన మీరు ఎన్నో సార్లు మొరపెట్టుకుంటున్నారు? సరే డిఏలు కావచ్చు, జీతాలు పక్కన పెడితే హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వట్లేదు, ఎందుకు మరి ఇంత నిర్లక్ష్యానికి?
హెల్త్ కార్డు విషయంలో కొంత క్లారిటీ లేదు. ఆల్రెడీ నాకు అన్అఫీషియల్ గా తెలిసిన సమాచారం ఏడు రాష్ట్రాల్లో తిరిగి వచ్చారు. తమిళనాడు, కర్ణాటక, కేరళ, రాజస్థాను, గుజరాత్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్. ఆల్ జార్ఖండ్ ఏదో కొంత నచ్చినట్టుగా ఉన్నట్టున్నది. దాంట్లో ఉన్న ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. వర్కింగ్ ఎంప్లాయీస్ స్కేల్ ఉన్న ఎంప్లాయీస్కి ఇస్తే ఏడున్నర లక్షల మందికి ఇవ్వాలి, మొత్తం ఎంప్లాయీస్కి ఇస్తే పదిహేను లక్షలకి ఇవ్వాలి. వీటన్నిటి కూడా మొడాలిటీస్ తయారు చేయాలంటే అది పర్సంటేజా కాంట్రిబ్యూషన్ అయ్యిందనే దాని మీద కొంత అంబిగ్యూటీ ఉంది. కానీ గవర్నమెంట్ కావాలి అనుకుంటే ఒక రోజులో కూడా చేయగలదు. మేము కోరేది కూడా అదే, మీరు చేసే ఆ మంచి పేరేదో త్వరగా చేయమని అడుగుతున్నాం. ఆ చేయాల్సిన బాధ్యత అధికారులు.
వాళ్ళని మేము అడిగేది ఏంటంటే, ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాక మీరు ఇమీడియట్ చేయొచ్చు, ఖర్చు అయ్యేది కూడా పెద్దగా లేదు. ఏదైతే మెడికల్ రీయింబర్స్మెంట్ ఇచ్చే ఆరు వందల యాభై కోట్లే గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్, మిగతాది మేము ఇచ్చుకుంటాం. మీరు ఇన్సూరెన్స్ కంపెనీతోటో బ్యాంక్ తోటో ఎంఓయూ చేసుకుంటారో మాకు సంబంధం లేదు. మాకు
సార్ చివరిగా సార్ చివరిగా రాష్ట్ర ముఖ్యమంత్రి కలిసే అవకాశం ఏమైనా ఉందా మళ్ళీ? ఎందుకంటే మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం తెలిపినా కూడా పనులు జరగట్లేదు కదా, సీఎం ని కలిసే ఆలోచన ఏమైనా ఉందా?
సీఎం గారిని కలవటం గత ప్రభుత్వం లాగా కాదు, ఎప్పుడైనా కలుస్తాం, ఇప్పుడు పోయి కూడా కలవగలుగుతాం, చెప్పగలుగుతాం. సీఎం గారితో కలవడానికి, అసలు ఎవరితో కలవడానికి కూడా ఇబ్బంది లేదు. గెజిటెడ్ అధికారుల సంఘంగా జేఏసీగా ఎనీ టైం కలిసే అవకాశం ఉంది, అందులో మాకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కొంత లేట్ అవుతుంది అనేది.